Hello everyone, welcome back to SaSuRa Talks. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేయబోతున్నాం గ్రీన్ కలర్తో కళ్ళకు, టేస్ట్తో మనసుకు ఫ్రెష్నెస్నిచ్చే సూపర్ హెల్దీ రైస్ ఐటమ్, అదే పాలకూర పులావ్. అదేనండి పాలక్ పులావ్ అని కూడా పిలవచ్చు. బేసిక్గా కొంతమందికి పాలకూర నచ్చదు, కానీ పాలకూరతో ఈ రెసిపీ కానీ చేశారంటే ఎంత తినని వాళ్ళైనా ఎవరికైనా ఈ పాలకూర పులావ్ నచ్చాల్సిందే అనమాట. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ పులావ్లో ఉండే నెయ్యి వాసన, ఇంకా పాలకూర పచ్చదనం, స్పైస్ ఫ్లేవర్, ఈ మూడు కలిపితే ఈ పులావ్ రుచి అనేది డబల్ అవుతుందన్నమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. పాలకూర అంటే ఐరన్తో, ఫైబర్తో, ఇంకా న్యూట్రియంట్స్తో నిండిన సూపర్ ఫుడ్ కదా. దీనిని రోటీ, దాల్, చపాతీ మాత్రమే కాదు, ఇంకా సింపుల్గా ఈ పులావ్ చేసుకొని తినొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. సో బిజీ డేస్లో, ఆఫీస్ లంచ్ బాక్స్లో, ఇంకా క్విక్ డిన్నర్లో ఈ పాలకూర పులావ్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇందులో ఏమంత కష్టమేం ఉండదు, ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. మరి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి నేను ఒక 2 కప్స్ పాలకూరని ఫ్రెష్గా వాష్ చేసుకొని తీసుకున్నాను అనమాట ఈ విధంగా. ఇంకా ఒక 3 చిల్లీస్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా 2 ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా టమాటాలని కూడా 2 తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంకా కొంచెం కరివేపాకు తీసుకోండి. ఇంకా తర్వాత పోపు దినుసులు తీసుకోవాలన్నమాట. మీరు ఏమేమి పోపు దినుసులు తీసుకుంటారో అవన్నీ తీసుకొని నెక్స్ట్ దీంట్లో యాలకలు, లవంగాలు, పట్టా తీసుకున్నాను. ఇంకా తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా తీసుకోవాలి. ఒక 1 or 2 spoons వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. ఇంకా 2 గ్లాసెస్ వరకు రైస్ తీసుకున్నాను అనమాట. ఇంకా దీన్ని వాష్ చేయలేదు, తర్వాత వాష్ చేస్తాను. చూస్తున్నారు కదా, 2 గ్లాసెస్ వరకు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు మనం పాలక్ పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఇందుకోసంగా మిక్సీ జార్ తీసుకొని అందులో మనం తీసుకున్న పాలకూరని వేసేసుకోవాలి మొత్తం. ఇంకా పాలకూరని మొత్తం వేసేసుకున్న తర్వాత అందులో మనం 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, అందులో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్నాం కదా దాల్చిన చెక్క, అవన్నీ వేసేసుకున్న తర్వాత జీడిపప్పును కూడా వేసేయాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. సో పాలక్ పేస్ట్ అయితే చేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని అందులో ఫస్ట్ ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. మీకు ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత మనకి ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్నాం కదా పోపు దినుసులు, ఆ పోపు దినుసులు కూడా వేసేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత మనం తీసుకున్న కరివేపాకును కూడా వేసేసి కొంచెం వేగనిచ్చిన తర్వాత అందులో మనం తీసుకున్న జీడిపప్పులను కూడా వేసేసి కొంచెం లైట్గా వేయించుకోవాలన్నమాట. మరీ మాడకూడదు, లైట్గా కొంచెం వేగేదాకా వేయించుకోవాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత మనం తీసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఆనియన్స్ అంతా బాగా వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించాలన్నమాట.
ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇంకా మనం తీసుకున్నాం కదా 2 టమాటోస్, అవి కూడా వేసుకోవాలన్నమాట. సారీ అండి, నాకేంటంటే ఇక్కడ క్లిప్ మిస్ అయింది, టమాటాలది వేసేటప్పుడు అది మిస్ అయిందనమాట. సో వేసుకొని అది కూడా బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత మనం పాలక్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పాలక్ పేస్ట్ని కూడా అంతా వేసేసుకొని కొంచెం అందులో వాటర్ వేసేసుకొని బాగా మొత్తం కలుపుకోవాలన్నమాట. బాగా మొత్తం కలిపిన తర్వాత ఇంకా లిడ్ పెట్టేసి, అదేనండి మూత పెట్టేసి కొద్దిసేపు అట్లానే మరగనివ్వండి. చూస్తున్నారు కదా, ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ గెంటి తీసుకొని అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు వేసిన క్లిప్ కూడా మిస్ అయిపోయిందనమాట. సో కారం వేసినాను అది కనిపిస్తుంది, కారం కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, అంతా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం 2 గ్లాసెస్ వరకు రైస్ తీసుకున్నాం కదా, రైస్ని బాగా వాష్ చేసుకొని దీనిలో వేసేసుకోవాలన్నమాట. మొత్తం రైస్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతటికి కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ని అంతా బాగా ఆ పేస్ట్ రైస్కి అంతా బాగా పట్టేటట్టు మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా. ఫస్ట్ వాటర్ పోసుకొని తర్వాత కూడా రైస్ వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలన్నమాట. 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కాబట్టి నేను ఒక 4 గ్లాసెస్ వాటర్ పోసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేశాను అనమాట. అది మీ ఇష్టం, ఎగ్జాక్ట్గా 4 అయినా పోసుకోవచ్చు, లేదంటే కొంచెం ఎక్స్ట్రా అయినా పోసుకోవచ్చు అనమాట. 4.5 వరకు పోసుకోవచ్చు. వాటర్ అంతా పోసిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలన్నమాట. అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 15 to 20 minutes అలాగే ఉంచేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి తీసి చూద్దాం. చూస్తున్నారు కదా, ఉడుకుతూ ఉంది, ఇంకా రైస్ అయితే ఉడకలేదు. సో మళ్ళీ ఒకసారి చూసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచాలన్నమాట. అలాగే ఇప్పుడు ఒకసారి మళ్ళీ తీసి చూద్దాము. చూస్తున్నారు కదా, నీళ్ళన్నీ ఇంకిపోయి అన్నము ఉడికి వస్తూ ఉందన్నమాట. ఇంకా అయితే కంప్లీట్గా ఉడకలేదు చూడండి, ఇంకా అయితే మనకి ఉడకలేదు కదా. సో అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి చూద్దాము. కంప్లీట్గా మనకి అన్నం అయితే ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయింది అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, సేమ్ మనకి బిర్యానీ లాగే ఉంటుంది అనమాట. టేస్ట్ అంత బాగుంటుంది. అంతేనండి, పాలక్ పులావ్ రెడీ అయిపోయిందనమాట. ఇందులో ఒక 2 క్లిప్స్ వరకు మిస్ అయ్యాయి, ఏమనుకోవద్దు, అడ్జస్ట్ అవ్వండి. ఒకటి వచ్చి టమాటా వేసే క్లిప్ అండ్ ఇంకోటి వచ్చి ఉప్పు వేసే క్లిప్ మిస్ అయ్యాయి అనమాట. సో అడ్జస్ట్ అవ్వండి. మీరు కూడా ఒకసారి పాలక్ పులావ్ని ట్రై చేసి టేస్ట్ని ఆస్వాదించండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. Bye bye, thanks for watching.